ఫ్రెండ్స్, రైల్వే కొత్త నియమాలు నిజం తెలుసుకోండి. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దేశంలో అనేక ప్రయాణ సౌకర్యాలు ఉన్నప్పటికీ సుదీర్ఘ దూరాలను ప్రయాణాలు చేసేందుకు ఇప్పటికీ ప్రజలు ప్రభుత్వ రవాణా వ్యవస్థ అయిన భారతీయ రైల్వేలపై ఎక్కువగా ఆధారపడుతుంటారు. తక్కువ ఖర్చులతో పాటు సౌకర్యవంతమైన ప్రయాణ అనుభూతి కోసం ముందుగానే ప్రయాణానికి అనుగుణంగా చాలామంది టికెట్స్ బుక్ చేసుకుంటారు. అయితే కొందరు మాత్రం ప్రయాణాల చివరి సమయంలో టికెట్ల కోసం భారతీయ రైల్వేలు తీసుకొచ్చిన తత్కాల బుకింగ్ కోసం ప్రయత్నిస్తుంటారు. అయితే తాజాగా వీటికి సంబంధించిన బుకింగ్ టైమింగ్స్ విషయంలో రైల్వే కీలక మార్పులు చేశాయంటూ వార్తలు వస్తున్నాయి. అయితే మారిన కొత్త బుక్ సమయాలు ఏప్రిల్ పదిహేను నుంచి అమలులోకి వస్తాయని వార్తలు వస్తున్నాయి. అయితే ఏసీ క్లాస్ టికెట్లు తత్కాల బుకింగ్ సమయం గతంలో పది గంటలు ప్రారంభం అవుతుండగా ప్రస్తుతం ఈ సమయాన్ని ఉదయం పదకొండు గంటలకు మార్చబడిందని వార్తలు వచ్చాయి. తత్కాల టికెట్ కావాల్సిన వారు ఒక రోజు ముందు వీటిని బుక్ చేసుకోవచ్చని వచ్చాయి. ఇదే క్రమంలో నాన్ స్లీపర్, అదేవిధంగా ఏసీ స్లీపర్, ఏసీ టికెట్ల కోసం గతంలో పదకొండు గంటలకు తెరుచుకుంటుండగా ప్రస్తుతం దానిని మధ్యాహ్నం పన్నెండు గంటలకు మార్చారు. దీనిని కూడా ప్రయాణానికి ఒక రోజు ముందు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంచారని వార్తలు వస్తున్నాయి. అయితే భారత రైల్వే మాత్రం ఇదంతా కూడా ఫేక్ సమాచారం అని ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.